మానవులకు ఎందుకింత సంసారం మీద ఆసక్తి అని ఒకసారి నారద మహర్షి శ్రీ మహావిష్ణువు కలిసి సరదాగా నడుచుకుంటూ వెళ్తున్నారు. ఈ లోకం పోకడలు, మనుష్యుల మనస్తత్వాలు, సంసార లంపటాలు తదిమ విషయాలన్నిటి మీద చర్చించుకుంటూ ఉన్నారు. ఇంతలో నారదుడు ఎంతో ఆసక్తితో, ప్రభు, మానవులకు ఎందుకింత సంసారాసక్తి, ఏముంది దాంట్లో, ఆ మాయ నుంచి బయటపడలేరా అంటూ సంశయం వెలిబుచ్చాడు. మరి అంతరంగిక భక్తాగ్రేసరుడి అంతరంగాన్ని గుర్తించాడు పరమాత్మ. ఆయనకి తెలియందేం లేదు కదా. శ్రీ మహావిష్ణువు చిద్విలాసంతో ఆ విషయాన్ని తర్వాత మాట్లాడుకుందాం, నాకు దాహం అవుతాంది, ముందు కాసిన మంచినీళ్ళు తీసుకొస్తావా అంటూ నారదుణ్ణి అడిగాడు. ఓ దానికేం ఇప్పుడే తెస్తాను ఉండండి అంటూ దూరాన ఉన్న ఓ ఇంటికి వెళ్ళాడు నారదుడు. ఇంట్లోంచి ఓ పద్దెనిమిదేళ్ల అందమైన యువతి మంచినీళ్ళు తీసుకొని వచ్చింది. ఒక్కసారిగా ఆ లోక సంచారి ఆ లలనామణి అందానికి ముగ్ధుడైపోయాడు నారదుడు. తొలి చూపులోనే మోహంలో పడిపోయాడు. తన మనస్సులో మాట ఆమె ముందు ఉంచాడు. ఆమె సరేనంది. ఇంట్లో వాళ్ళు వివాహానికి అంగీకరించటం, క్షణాల్లో వివాహం జరగటం అన్నీ జరిగిపోయినాయి. అట్లా నారదుడు గృహస్థుడై సమీపంలోని ఏటి ఒడ్డునే ఓ చిన్న ఇల్లు కట్టుకున్నాడు. భార్య, పిల్లలు, సంపాదన ఇలా క్షణం తీరిక లేకుండా సంసారంలో కూరుకుపోయాడు. కుటుంబ సభ్యుల ఆలన పాలనలో మా కలిసిపోయాడు. వృద్ధాప్యంలో కూడా ఇంకా కష్టపడుతూనే ఉన్నాడు. ఇంతలో హఠాత్తుగా ఒకరోజు ఉరుములు మెరుపులతో ప్రారంభమైన వర్షాలు వరదగా మారి ఏటి ఒడ్డున నారదుడు కట్టుకున్న కుటీరాన్ని ముంచెత్తాయి. భార్య పిల్లలు నీళ్లలో కొట్టుకుపోతుంటే నారదుడు దిక్కు తోచక అరుస్తూ ఉన్నాడు. ఇంతలో శ్రీమన్నారాయణుడు, నారదా, నేను అడిగిన మంచినీళ్ళేవి అంటూ వెనక నుంచి వీపు తట్టాడు. మంచినీళ్ళేంటి అంటూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు నారదుడు. ఇదే సంసారం నాయనా అంటూ నారదుడు భుజం మీద చెయ్యి వేసి నడిపించుకుంటూ వెళ్ళాడు శ్రీ మహావిష్ణువు.
మరి ఈ దీంట్లో నుంచి బయటపడలేరా, ఇది అంత మోహం ఏంటి దీని మీద అని అన్నాడు కదా. అది చూపించాడు పరమాత్మ. మునిగిపోయాడు. మళ్ళీ వాళ్ళందరూ కొట్టుకుపోతే ఏడుస్తూ బయటపడ్డాడు. అప్పుడు మరి మళ్ళీ నారదుడి మీద భుజం మీద చెయ్యేసి నడిపించుకుంటా వెళ్ళాడు శ్రీ మహావిష్ణువు. ఈ కథలో లాగానే పసితనం నుంచి పండుటాకులాగా రాలిపోయే వరకు మనుష్యులు ఇల్లు, పిల్లలు, సంసారం వీటి మధ్య బొంగరంలాగా తిరుగుతున్నారు. అందుకే ఆది శంకరాచార్యులు ఆవేదనతో బాలస్తావత్ త్రీ క్రీడాసక్త తరుణస్తావత్ తరుణీసక్త వృద్ధస్తావత్ చింతాసక్త పరే బ్రహ్మణి కోపిన సక్త అన్నారు. అంటే బాల్యమంతా ఆటల మీద ఆసక్తి, ఆసక్తితో అయిపోతుంది. యవ్వనమంతా స్త్రీ మీద వ్యామోహం చేత అయిపోతుంది. వార్ధక్యం వచ్చాక కూడా సంసార చింతనల చేత జీవితాన్నంతా గడిపేస్తారు. కానీ అప్పటికి కూడా పరబ్రహ్మ మీద ఆసక్తి గల వాళ్ళు ఎవరు ఉండట్లేదు. ఈ లౌకికమైన జీవితం రసం లేనిది, అంటే రసహీనమని తెలిసి కూడా ఆ పరమాత్మపై ఆసక్తిని ప్రీతిని పెంచుకోలేకపోతున్నారు. వివేకం లేక లేని వాళ్ళైపోయి ఇంకా భౌతిక సుఖాల వే వైపుకే వెర్రిగా పరుగులు తీస్తున్నారు తప్ప అసలైన ఆనందాన్ని ఇచ్చేటువంటి భగవంతుని వైపు తిరగట్లేదు. మరి జీవితమంతా ఒక్కో దాని మీద ఆసక్తితో జీవితం అంతా గడిచిపోతుంది. కానీ మరి జ్ఞానము, భగవంతుని మీద ఆసక్తి అనేది కలగట్ల. అంత కలగనంత వరకు ఈ జన్మ జర మరణాల్లో పడి కొట్టుకుంటూనే ఉంటాడు. అక్కడి నుంచి ఉద్ధరింపబడాలి అంటే భగవంతుని వైపు తిరగాలి. అంతర్ముఖమైతేనే మనకి ఈ ముక్తి ఆనందం, అసలైన ఆనందం వస్తుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి.